అసలు మన వివాహ వ్యవస్థ ఎటువైపు దారి తీస్తుందో అర్థం కాని పరిస్థితి. ఈరోజు కర్ణాటక బెంగళూరులోని అలుసూరి సోమేశ్వర దేవాలయం నిర్వాహకులు అలాగే అర్చకులందరూ కూడా అక్కడ వివాహాలు చెయ్యము అని భీష్మించుకుని కూర్చున్నారు. ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ కఠినమైనటువంటి నిర్ణయం వెనుక చాలా అంటే చాలా ఆవేదన ఉంది. వేద మంత్రోచ్చరణతో వివాహాలు చేసి కలకాలం చల్లగా ఉండండి, పిల్లా పాపలతో సుఖంగా ఉండండి అని దీవించినటువంటి ఈ అర్చకులే ఇప్పుడు వివాహ వ్యవస్థ మీద నిరాసక్తితో అత్యంత జుగుప్సాకరంగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఇంత ఘనంగా ఎంతో వైభవోపేతంగా చేసినటువంటి వివాహాలు ఇప్పుడు విడాకులకు దారి తీయడం, దంపతుల మధ్య ఎటువంటి సంబంధ భావ్యాలు లేకపోవడం, సరైనటువంటి అవగాహన లేకపోవడం, చిన్న చిన్న విషయాలకే గొడవలు పడడం, దాంతో విడాకులకు దారి తీస్తే అక్కడ ఉన్నటువంటి న్యాయస్థానాల్లో అంటే ఫ్యామిలీ కోర్టుల్లో జరుగుతున్నటువంటి ఈ తంతుకి ఈ వివాహం చేసినటువంటి అర్చకులనే సాక్షులుగా పిలిపించడం వల్ల కూడా వీళ్ళు ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం. మొన్నటి వరకు 1-2 కేసుల్లో వీళ్ళు వెళ్ళేవారంట, సాక్ష్యాలు చెప్పారంట. దాంతో వాళ్ళ మీద విపరీతమైనటువంటి ఒత్తిడి వచ్చేస్తుంది, నిర్వాహకుల మీద కూడా ఒత్తిడి వస్తుంది. ఎలాగైనా సరే ఆ రోజు వివాహం చేసినటువంటి బ్రాహ్మణులు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి అని ఒత్తిడి రావడంతో వాళ్ళకి విసుగు వచ్చింది. వివాహ వ్యవస్థ రోజు రోజుకి ఎటు వెళ్తుందో అర్థం కాలేదు. మేము ఇంత వేదోచ్చరణతో జరుపుతున్నటువంటి వివాహాలు విడాకులకు వస్తే మేమెందుకు చెయ్యాలని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదే విధానం మొత్తం దేశం మొత్తం మీద కూడా జరిగితే ఏంటి పరిస్థితి? ఆ తర్వాత ఈ పాషాండ మతాలు మన మీద దాడి చేయవా? మీకు ఒక విషయం తెలుసో లేదో, ఈ పాషాండ మతాల వారే అంటే క్రిస్టియన్స్కు మారిపోయినా కూడా హిందూ సాంప్రదాయంలోనే వివాహం జరిపించుకుంటున్నారు. అంటే అంత పవిత్రత ఉంది మన దాంట్లో. ప్రతి చిన్న చిన్న విషయాలకి గొడవలు పడిపోయి ఈ రోజు మనం అర్చకుల మీద ఈ యొక్క ఒత్తిడి తీసుకొస్తే ఏంటి పరిస్థితి? ఇంకా దరిద్రం ఏంటంటే మనకి ఎంత డబ్బు ఎక్కువ అవుతుందో అంత విచ్చలవిడితనంగా ఇష్టం వచ్చినట్లుగా వివాహాలు చేస్తున్నాం. ఇప్పుడు కెమెరామెన్దే పెత్తనమంతా కూడా వివాహాల్లో. వాడే మొత్తం ఇప్పుడు అమ్మాయిని పట్టుకొని అన్ని జరిపించేస్తున్నాడు. ఈ ప్రీ వెడ్డింగ్ అనే ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీసిన తర్వాత మొదట వాడు పెళ్లి కూతుర్ని పట్టుకొని అమ్మాయిని పట్టుకొని తర్వాత పెళ్లి కొడుక్కి ఇస్తున్నాడు అనమాట. ఇలా పట్టుకోరా నాయన, అలా పట్టుకోరా నాయన అని. ఏం చండాలం ఇది! చివరికి తాళి కట్టేటప్పుడు, ముహూర్తానికి తాళి కట్టేటప్పుడు కూడా ఇటు చూడు ఇటు చూడు అనే ముహూర్తాన్ని దాటించేటటువంటి చండాలమైనటువంటి దరిద్రమైనటువంటి వ్యవస్థలోకి వచ్చేసాం మనం. ఇక ఎందుకు ఆ మాత్రం దానికి ముహూర్తాలు పెట్టుకోవడం, ఎందుకు ఆ మాత్రం దానికి ఓ అల్లుకొల్లాలం పడి ఆ వివాహాలు చేయడం? ఒక కెమెరామెను, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, బంధువులు ఉంటే సరిపోద్ది. ఇంకెందుకు ఆ వివాహానికి కావలసినటువంటి సామాన్లు, సరుకులు, అలాగే వేద మంత్రోచ్చరణకు కావలసినటువంటివి, అలాగే అర్చకుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం ఎందుకు? అవసరం లేదు కదా. ఆ కెమెరామెన్నే తెచ్చుకోండి, ఆ కెమెరామెనే మీకు షూట్ చేస్తాడు, అన్నీ చేస్తాడు, అన్నీ కూడా నేర్పిస్తాడు. మీ భార్యని ఎలా పట్టుకోవాలో కూడా వాడే నేర్పిస్తాడు, ఏ విధంగా మీద పడాలో నేర్పిస్తాడు, అన్నీ వాడే పట్టుకొని చూపిస్తాడు. హ్యాపీగా మీరు సెకండ్ కేటగిరీలో అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఇదే కదా మన వ్యవస్థలో ఉన్నటువంటి దౌర్భాగ్యం. ఈరోజు అర్చకులు వివాహమే చేయమంటున్నారంటే మనం ఏ పరిస్థితికి వచ్చేసామో ఆలోచించాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కొన్ని దరిద్రమైనటువంటి తీర్పుల వల్ల మన కుటుంబ వ్యవస్థ, వివాహ వ్యవస్థ నాశనం అయిపోతుంటే మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి ఈ విధంగా చిన్నదానికి పెద్దదానికి కీచులాడుకుని గొడవలు పడుకుని విడాకులు చేసుకుంటారా? ఇదేం దౌర్భాగ్యం? ప్రతి ఇంట్లో గొడవలు వస్తాయి, కొంచెం ఆలోచించాలి. మనమేమి ప్రేమ వివాహాలు కాదు కదా. సరే, ప్రేమికులంటే ఏదో ఆవేశంలో పడ్డారు, 4 రోజులు రాత్రి పగలు గడిపేస్తే మొత్తం ఒకరి మీద ఒకరికి మోజు తీరిపోయిన తర్వాత అసలైనటువంటి సమస్యలు మొదలవుతాయి. అప్పటి వరకు గిఫ్ట్లు ఇచ్చిన వాడు గిఫ్ట్లు కాదు ఇవ్వాల్సింది, దాన్ని పెంచి పోషించాలి. కాబట్టి వాడు పనికి వెళ్ళడు, దీనికి కావలసిన కోరికలు తీరవు. ఆ అవగాహన లేనటువంటి వివాహంలో విడాకులు రావడం సహజం. ప్రేమికుల్లో కూడా అవగాహన నుండి కొంచెం మెచ్యూరిటీ ఉంటే విడిపోరు. చాలా జంటలు మంచిగానే ఉన్నారు అంటే వాళ్ళకి అవగాహన ఉందని. మరి ఇలా వివాహం చేస్తున్నటువంటి వారిలో ఎందుకు ఇంతవరకు విడాకులు ఎక్కువగా లేవు అంటే ఆ అవగాహన, రెండు కుటుంబాలు కూడా మంచి ఏదో చెడేదో చెబుతాయి, ఓపిక, సహనం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మన వివాహ వ్యవస్థలో అంటే ఈ పెళ్లి ఏదైతే సాంప్రదాయబద్ధంగా జరుగుతుందో వాళ్ళు విడాకులు తక్కువ. కానీ ఇప్పుడు వీళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు. వినాశకాలే విపరీత బుద్ధి. మన చేతిలో ఎంతసేపు ఫోన్ ఉంటుందో అంతవరకు కూడా మనం కుటుంబానికి విలువ ఇవ్వం. దాన్ని ఎంత ఉపయోగించాలో అంతే ఉపయోగించాలి. ప్రపంచమంతా మన గుప్పిట్లో పెట్టుకుంటే ఇలాగే తయారవుతుంది. ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు కూడా రెండు వర్గాల వారిని మాట్లాడాలి, కూలంకషంగా పరిష్కారం చేయాలి. తొందరపాటు నిర్ణయాల వల్ల ఈరోజు ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మన ప్రతి ఇంట్లో జరిగినటువంటివే. కాబట్టి కొంచెం ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. మీరు వీడియోలు చేసుకోవాలి, ఫోటోలు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, కానీ మనం ఎప్పుడు ముహూర్తానికి తాడి కడతామో, మనం ఏం చేసుకుంటామో దాన్ని మాత్రమే వాడు తీయాలి దూరం నుంచి. అంతేగాని వాడు చెప్పినట్లుగా మనం వినడం కాదు. అర్చకుడిని కానీ, అలాగే వధువుని కానీ, వరుడిని కానీ అసలు ఆ పెళ్లి మంటపంలోకి రానివ్వకూడదు వీడియోగ్రాఫర్ని. అక్కడ ఎంతవరకు ఉంటాడో అంతవరకు కవర్ చేసుకునేవాళ్ళు. ఎందుకు? రేపు మనం అవి చూసుకోవడానికి బాగుంటాయి కాబట్టి. రేపు ఆ మెమరీస్ మన పిల్లలకు చూపించవచ్చు, మనము చూసుకోవచ్చు, అది మంచిదే. కానీ దేన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అవసరమైతే పెళ్ళి అయిపోయిన తర్వాత తాళి కట్టినట్లుగా ఒక పోజ్ ఇస్తే సరిపోద్ది. కానీ ప్రతి దానికి ముహూర్తాన్ని ఆపేసి మొత్తం వీళ్ళే అన్ని చేసేస్తున్నారు.